స్పేస్-ఎక్స్ ప్రయోగంపై నాసా కీలక ప్రకటన చేసింది. డ్రాగన్ వ్యోమ నౌక ప్రయోగం విజయవంతమైంది అని నాసా తెలిపింది. వ్యోమగాములను సురక్షితంగా భూమిపైకి తీసుకురాగలిగామంటోంది నాసా. స్పేస్-ఎక్స్ నాసా సమిష్టి కృషితోనే ఈ సేఫ్ ల్యాండింగ్ సాధ్యమైందని నాసా స్పష్టం చేస్తోంది. స్పేస్-ఎక్స్ కి ధన్యవాదాలు తెలిపింది నాసా. వ్యోమగాములు సురక్షితంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారని నాసా ప్రకటించింది. తొమ్మిది నెలల తరువాత అమ్మ గర్భం నుండి భూమి మీదకి వచ్చారు. వ్యోమగాములు సురక్షితంగా ఆరోగ్యంగా ఉన్నారని నాసా స్పష్టం చేసింది. స్పేస్-ఎక్స్ కి ధన్యవాదాలు తెలిపారు. స్పేస్-ఎక్స్ నాసా సమిష్టి కృషితోనే సేఫ్ ల్యాండింగ్ సాధ్యమైందని నాసా స్పష్టం చేసింది. తొమ్మిది నెలల తరువాత అమ్మ గర్భం నుండి భూమి మీదకి వస్తారంట. కానీ తొమ్మిది నెలల తరువాత అంతరిక్ష గర్భం నుండి భూమి మీదకి తిరిగి వచ్చారు సునీత విలియమ్స్ అండ్ విల్మోర్స్. తొమ్మిది నెలల పాటు ఆకాశ వీధిలో అందాల జాబిలిలా మెరిసిన సునీత విలియమ్స్ ఈ రోజు ఫ్లోరిడా తీరంలో సేఫ్ గా ల్యాండ్ అయి ప్రభావవంతంగా ప్రభాతంగా ఉదయించారు. అంతరిక్షం అంటేనే సాహసం, అనుక్షణం సవాల్. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున వారం రోజుల అంతరిక్షయానానికి వెళ్లిన సునీత విలియమ్స్ అండ్ విల్మోర్లు సాంకేతిక సమస్యలతో అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా తొమ్మిది నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో ఉన్న సునీత విల్మోర్లు చెక్కు చెదరని will power తో తిరిగి భూమి మీదకి చేరుకున్నారు. సముద్ర జలాల్లో ల్యాండ్ అయిన స్పేస్ క్యాప్సూల్ ని బోట్స్ సాయంతో ఒడ్డుకి తీసుకొచ్చారు. ఆ తర్వాత ముందుగా సిద్ధం చేసిన షిప్ లోకి ఎక్కించారు. అనంతరం స్పేస్ క్యాప్సూల్స్ క్యాప్సూల్స్ ని తెరిచి వ్యోమగాములను బయటకు తీసుకొచ్చారు. ఆ తరువాత నలుగురు ఆస్ట్రోనాట్లని హ్యూస్టన్లోని స్పేస్ సెంటర్ కి తరలించారు. ఎలాన్ మస్క్ కి చెందిన స్పేస్ ఎక్స్ తో కలిసి ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించింది నాసా. సునీత అండ్ టీమ్ ని ఫ్లోరిడా తీరంలో సేఫ్ గా ల్యాండ్ చేసింది. నిప్పులు చిమ్ముతూ భూ వాతావరణంలోకి ప్రవేశించిన స్పేస్ క్యాప్సూల్ నుంచి విజయవంతంగా పారాచూట్స్ తెరుచుకున్నాయి. ఆ కొద్దిసేపటికే సముద్ర జలాల్లో క్షేమంగా ల్యాండ్ అయ్యారు. ముందుగా ప్రకటించిన టైంకే, అంటే సరిగ్గా మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకే వ్యోమ నౌక సేఫ్ గా ఉంది.